మాచర్ల నియోజకవర్గంలో జరిగిన పోలింగ్ రోజు కానీ తర్వాత జరిగిన దాడులన్నీ కూడా ఒక పథకం ప్రకారం జరిగాయి. ఎందుకంటే ఎన్నికల ముందే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేక వేదికల మీద ఎన్నికలైన తర్వాత, పోలింగ్ జరిగిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత ఒక రోజులో, రెండు గంటల్లో, గంటలో మరి ఒక్కొక్కళ్ళ సంగతి తేలుస్తానని బహిరంగంగా మాట్లాడాడు. అంటే అతను ఈ నియోజకవర్గంలో అరాచకం సృష్టించాలనేది ముందుగానే ఫిక్స్ అయ్యాడు. నామినేషన్ రోజు కూడా మాట్లాడాడు. మరి ఆ రోజు వరికపూడిసెల పరిశీలన అని చెప్పేసి ఈ అనిల్ కుమార్ యాదవ్ తోటి బయలుదేరిన రోజు కూడా ఇదే విధంగా మాట్లాడాడు. అంటే అతను ముందస్తుగానే చెప్పాడు, నేను అరాచకం చేస్తాను అని. దీన్ని కూడా సుమోటాగా స్వీకరించాలి పోలీస్ శాఖ, ఎన్నికల కమిషన్. ఎన్నికల రోజు రెంటాల గ్రామంలో మొదలుపెట్టి కండ్లకుంట, కొత్త పుల్లారెడ్డిపురంలో విధ్వంసం సృష్టించారు. కొత్త పుల్లారెడ్డిపురంలో రేఖ్యా నాయక్ అనే ఒక అతన్ని వరిసతో పొడిచి అతని గుడిసెని నామరూపాలు లేకుండా చేసి, అదే కండ్లకుంట గ్రామంలో ఎవరైతే పోలింగ్ ఏజెంట్లుగా కూర్చున్నారో వారి భార్యా బిడ్డల్ని కొట్టి వీడియో కాల్లు చూపించి బెదిరించి మరి ఏజెంట్ని డ్రాప్ డ్రాప్ చేయించారు. వాళ్ళు దెబ్బలతో ఉంటే కనీసం అంబులెన్స్ కూడా రాకుండా అడ్డుకున్నారు. మాచర్ల పట్టణంలో ఒక తెలుగుదేశం వర్గీయులు కాలనీలో ఎక్కడో ఉంటే అక్కడికి ఐదు స్కార్పియోలు వేసుకుని ఎమ్మెల్యే తమ్ముడు వెంకటరామరెడ్డి గుంపు మీదుగా తొక్కించుకొని పోయి అంతటితో కాకుండా మళ్లీ రివర్స్ గేర్ వేసుకొని వెనక్కి తొక్కించుకుంటూ వచ్చారు. ఈ కేసులో త్రీ ట్వంటీ ఫోర్ కట్టారు పోలీసు. మరి పాల్వాయి గేట్లో శాసనసభ్యుడు ఎవరైనా లోపలికి పోవచ్చు, ఎలక్షన్ ఎలా జరుగుతుందో తెలుసుకోవచ్చు, బయటికి రావాలి. అలాంటిది పోవటం పోవటం ఈవీఎంని ఒకసారి రెండు సార్లు కొట్టడం, ఎవరైతే శేషగిరిరావు ఉన్నారో ఆయన అడ్డు అడ్డుపడితే ఆయనకి వార్నింగ్ ఇవ్వటం, సరే ఈవీఎం పగిలిపోయింది కదా దీన్ని మళ్ళీ రీసెట్ చేయడానికి కొంత టైం పడుతుందంటే ఆయన బయటికి వచ్చిన తర్వాత ఈయన్ని చూపించి వీడి సంగతి తేల్చమంటాం, వాళ్ళు రౌడీ మొక్కలు రెచ్చిపోయి దాడులు చేయటం, మరి ఇవన్నీ కూడా three three twenty four section కట్టాలన్న ప్రయత్నం చేస్తా ఉన్నారు. పాలవాయి గేటులో మొదటి నుంచి చివరి దాకా ఎమ్మెల్యేనే బాధ్యుడు. నియోజకవర్గంలో ఏ సంఘటన జరిగినా కూడా ఎమ్మెల్యే ప్రమేయంతో జరిగింది, తాత్కాలికంగా జరిగినాయి కాదు. ముందే చెప్పాడు అతను దాడులు చేస్తామని, అదే ప్రకారం చేశాడు. ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళికలో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో ఎన్నికల రోజు, ఎన్నికల అనంతరం కూడా విధ్వంసం సృష్టించారు. నేను పోలింగ్ రోజున నేను ఫస్ట్ పోయింది గురజాల హాస్పిటల్కి పోవాల్సిన దుస్థితి వచ్చింది. రెంటాల గ్రామస్తులు మరి వాళ్ళ ఏజెంట్ ఫారాలు తీసుకొని పోలింగ్ బూత్కి వెళ్తా ఉంటే వాళ్ళ మీద దాడి చేసి స్త్రీ పురుష విచక్షణ లేకుండా దాడి చేశారు. ఆరుగురు గాయపడ్డారు. ఈరోజు ఒక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఈ రోజు కూడా ఉన్నాడు. చాలా కేసులు, చాలా మంది కేసులు ఇవ్వలేని పరిస్థితి. ఆ రోజు దాడులు జరిగినాయి, పోలీస్ స్టేషన్కి వెళ్దామంటే మర్నాడు దాడులు జరుగుతూ ఉన్నాయి, రిపోర్ట్ ఇవ్వలేని దుస్థితి. మేము పోలీసు ఉన్నతాధికారులకి మరి గాయపడిన వాళ్ళందరి లిస్టు కూడా ఇస్తాము. వాళ్ళందరి దగ్గర నుంచి మేము రిపోర్ట్లు తీసుకొని లేటుగానైనా తగిన విధంగా స్పందించి చర్యలు తీసుకోవాలి. చాలామంది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. హాస్పిటల్కి వెళ్ళినా అక్కడ ఎగబడి కొడతారేమన్న భయంతో ప్రజలు హాస్పిటల్కి కూడా వెళ్ళలేని పరిస్థితి. చాలామంది ఆర్ఎంపీల దగ్గర ట్రీట్మెంట్ చేస్తారు. మరీ ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నోళ్ళు కొంతమందిని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతాం. ఈ విధంగా ఒక దమనకాండం చేశారు. ఒక శాసనసభ్యుడు ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించి ఈవీఎంను పగలగొట్టి మరి ఎన్నికల వ్యవస్థని అపహాస్యం చేసిన ఈ శాసనసభ్యుడు అనర్హుడు. ఇతన్ని డిస్క్వాలిఫై చేయాలి ఫస్ట్. ఇతని మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి. ముందుగానే అతను ఇచ్చిన సమాచారం ఏంటంటే, నేను విధ్వంసం సృష్టిస్తానని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థకి, ఎన్నికల వ్యవస్థకి కూడా ఒక సవాల్ విసిరాడు. వీటికి జవాబు చెప్పాల్సిందే, తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద, అలాగే పోలీసు వ్యవస్థ మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇతన్ని కనీసం రేపు కౌంటింగ్ బూత్లకు కూడా ఎలవ్ చేయకూడదు. ఇతన్ని ఫస్ట్ డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి మా ప్రధానమైన డిమాండ్. ఇది లేని రోజున ఎన్నికల వ్యవస్థను కూడా అపహాస్యం చేసినట్టు. మనం ఏ వ్యవస్థ ద్వారా ఎన్నిక కాబడుతున్నామో ఆ వ్యవస్థ మీద నమ్మకం లేని వ్యక్తి ఏ విధంగా అర్హుడు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను.
ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటింగ్ ద్వారా మరి మన శాసనసభ్యుడినో, పార్లమెంట్ సభ్యుడినో, సర్పంచ్నో ఎన్నుకుంటాం. ఆ వ్యవస్థని అపహాస్యం చేసినప్పుడు అతను ఏ విధంగా అర్హుడు? ఇక్కడ దీన్నే పరిశీలించాలి. ఎన్నికల నియమాల్లో ఉన్న మరి నిబంధనలన్నింటినీ తిరగదోడైనా సరే ఇతనికి తగిన విధంగా చెప్పకపోతే ఒక సందేశం ఇచ్చిన వాళ్ళు అవుతారు రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా. బూత్ క్యాప్చరింగ్ చేసుకుని విధ్వంసాన్ని సృష్టించి ఎన్నికలు గెలవండి అని చెప్పి ఒక సందేశాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు పోలీస్ శాఖ కానీ ఎన్నికల సంఘం కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు చిన్న చిన్న కేసులు కట్టి చేతులు దులుపుకుంటే వ్యవస్థల మీద నమ్మకం పోతుంది. కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి మేము ఎన్నికల సంఘాన్ని కానీ డీజీపీ గారిని కూడా విన్నపించడం జరిగింది. ఇది జరుగుతుందని భావిస్తున్నాం.
పెద్దలు మినిస్టర్ దేవినేని ఉమామహేశ్వరరావు గారు.
రామయ్య గారు, బ్రహ్మారెడ్డి గారు డీజీపీ గారికి ఇవన్నీ కూడా సవివరంగా తెలియజేయడం జరిగింది. దాని మీద డీటెయిల్డ్గా సంబంధిత ఎస్పీకి, శేషగిరి గారికి రక్షణ విషయంలో ఎస్పీకి ఆదేశాలు ఇస్తా అన్నారు. అట్లాగే అన్ని కేసులు కూడా ఎక్కడైతే త్రీ not seven పెట్టలేదో, ఎక్కడైతే మిస్ అయిందో, ఎక్కడైనా ఉద్దేశపూర్వకంగా తప్పులు చేసి అన్ని కూడా సర్దిద్దుతామని డీజీపీ గారు హామీ ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా విచిత్రం ఏంటంటే పదమూడో తారీఖు పన్నెండు గంటలకే ఈవీఎంలు పగలగొట్టారు. పద్నాలుగో తారీఖు కేసు పెట్టాల. పదిహేనో తారీఖు విఆర్ఓ కేసు పెట్టాడు. ఏమని? గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు పగలగొట్టారని. అక్కడ ఏపీఓ ఉన్నాడు, పిఓ ఉన్నాడు, నియోజకవర్గంలో రిటర్నింగ్ ఆఫీసర్ ఉన్నాడు, అట్లాగే జిల్లాలో డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ ఉన్నాడు, అట్లాగే సిఇఓ ఎన్నికల అధికారు ఉన్నారు.
Flying squad.
ఇదంతా కూడా వెబ్ కెమెరాల్లో టోటల్గా అన్ని ప్రాంతాల్లో ఈ అరాచకం అన్ని ప్రాంతాల్లో కనపడింది ముఖ్య అధికారులందరికీ. కానీ మొన్న సిట్ వెళ్ళి కొత్త ఎస్పీ వెళ్ళి జాయిన్ అయ్యేదాకా, నిన్న సాయంత్రం దాకా ఈ సీసీ ఫుటేజ్ బయటికి రాలేదు. వచ్చిన ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా ఎమ్మెల్యే ఎమ్మెల్యే తమ్ముడు ఆచూకీ కనపడట్లేదు. సో ఇవన్నీ కూడా సవివరంగా తెలియజేశాం. ఒకటే చెప్తున్నాం, జగన్ రెడ్డి ప్రమాణ స్వీకారం నాడు చెప్పాడు, దేశం అంతా మన కళ్ళే చూస్తుందని. ఉదయం ఎన్నికల అధికారి కూడా అదే చెప్పాడు. అన్ని రాష్ట్రాల ఎలక్షన్ అధికారులు రాష్ట్ర ఎన్నికల అధికారులు చెప్తున్నారు, అడుగుతున్నారు రాష్ట్రంలో ఏం జరుగుతుంది. ఒక పోటీ చేసిన అభ్యర్థి తెనాలిలో శివకుమార్ ఓటేయడానికి వచ్చిన ఓటర్ని చెంపదెబ్బ కొట్టాడు ఎలక్షన్ బూత్లో ఓటేసే దగ్గర. ఇది దేశం అంతా కూడా ఆంధ్ర రాష్ట్రం కల్లే చూసింది. మళ్ళీ రెండోసారి దేశం అంతా ఈ రాష్ట్రం కల్లే చూసింది. పోటీ చేసే అభ్యర్థి ఈవీఎం పగలగొడితే పది రోజులైనా యాక్షన్ లేదు, అరెస్ట్ లేదు, కేసు కూడా ఇవాళ దాకా నిన్నటి దాకా పెట్టలేదు. ఇది దేశం అంతా రెండోసారి ఆంధ్ర రాష్ట్రం కలిసి చూస్తుంది. ఇది సక్సెస్ఫుల్ గా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నాయకత్వంలో రెవెన్యూ యంత్రాంగం, విఆర్ఓ ఎవరు, పిఓ ఎవరు, ఏపీఓ ఎవరు, ఆర్ఓ ఎవరు, డిఈఓ ఎవరు, ఎస్పీ ఎవరు, వీళ్ళందరూ కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి నియామకం చేసిన వాళ్ళు. దీంట్లో సిఎస్ జవహర్ రెడ్డి, ఆనాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, బయట రాష్ట్రాల నుంచి పెత్తనం చేసి వచ్చిన రఘురామరెడ్డి, తాడేపల్లి కొంపలో చక్రం తిప్పుతున్న ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అట్లాగే వీళ్ళందరూ కూడా బాధ్యులు. బందోబస్తు దగ్గర నుంచి, ఎస్పీఎల్ దగ్గర నుంచి, రెవెన్యూ పోలీస్ అధికారులందరినీ కూడా తాడేపల్లి కొంప నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి, ధనంజయ రెడ్డి వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. కాన్స్పిరసీ వన్ ట్వంటీ బి వీళ్ళందరినీ కూడా ఈ కేసుల్లో తీసుకొస్తేనే భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో ఇటువంటి దుర్మార్గమైన సంఘటనలు జరగవు. బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్టుగా త్రీ not seven కేసులు బుక్ చేయడంతో పాటు ఎన్నికల్లో అనర్హత ఎవరైతే అభ్యర్థులు ఇటువంటి దుర్మార్గాలు చేసేవాళ్ళు భవిష్యత్తులో పోటీ చేసే పరిస్థితి లేకుండా ప్రజాప్రాతినిధ్య చట్టం తరఫున ఇలా ఇటువంటి వ్యక్తుల్ని, ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తిని ఎన్నికల్లో అనర్హత ప్రకటించే విధంగా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలి. దీపక్ రెడ్డి ఎమ్మెల్సీ పనిచేసిన వ్యక్తి మీద, ఎంపీ దివాకర్ రెడ్డి గారి కుమారుడు పవన్ కుమార్ రెడ్డి మీద కూడా త్రీ not seven కేసుల్లో అన్యాయంగా అక్కడ లేని వ్యక్తులను కూడా కేసుల్లో పెట్టారు. తాడిపత్రిలో ఆ డిఎస్పీ చైతన్య సస్పెండ్ చేయాలి, సర్వీస్ నుంచి కూడా డిస్మిస్ చేయాలి, అరెస్ట్ చేయాలని అది కూడా డిమాండ్ చేశాం. పెద్దారెడ్డి, పెద్దారెడ్డి కొడుకు, అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అట్లాగే మోహిత్ రెడ్డి, వీళ్ళు కూడా three not seven case book చేసి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి డిమాండ్ చేయడం జరిగింది.
సార్, ఇందాక కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ ఒక చిన్న వీడియో చూసి కేసు ఎలా నమోదు చేస్తారు, అసలు ఆ వీడియో ఒరిజినల్ డూప్లికేటో తెలియాలి కదా అంటున్నారు సార్.
అంటే వీడియో ఒరిజినల్ డూప్లికేట్ కూడా ఆయనకు అర్థం కాలేదా, ప్రజలకు అర్థం కాలేదా? అంటే అది ఒరిజినల్ అని తెలిస్తే ఏం చేస్తాడంటే చెప్పమనండి కాసు మహేష్ రెడ్డిని. అది ఒరిజినల్ అని తేల్పిస్తాం, ఏం చేస్తాడో?
Okay sir, okay item ఇవన్నీ బుద్ధి లేని మాటలు, బాధ్యత రాజ్యం మాటలు ఖండిస్తాం.
ఏం?